హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వచ్చేసి రోటి పచ్చడి. అంటే రోట్లో చేయట్లేదులే కానండి, రోటి పచ్చడి అంటే ఇప్పుడు మనకి పిల్లలు చూడండి ఇష్టంగా తినరు, ఆనపకాయ ఎవరు తినరు. పిల్లలేంటి పెద్దవాళ్ళకి కూడా ఎక్కువగా కొంచెం చప్పగా ఉంటుంది కదండి ఆనపకాయ అంటే, అది తినడానికి ఇష్టపడరు. ఆనపకాయ కూర అయ్యో అనిపిస్తుంది. కానీ ఇలా నేను చెప్పిన విధానంలో పచ్చడి చేసుకుంటే ఆనపకాయతో చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్లోకి ఏంటి, భోజనంలోకి ఏంటి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చెప్తా ఇలాగో. దానికోసం ముందుగా ఒక పెద్ద స్పూన్తో పెద్ద స్పూనుడు పల్లీలు తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఫ్రై అవుతూ చేసుకోవాలి. అవి సగం ఆపు ఫ్రై అయ్యాక, సగం ఫ్రై అయ్యాక దాంట్లో ఒక మీ అంటే ఆనపకాయ ముక్కలు బట్టి తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను. అందుకోసం నేనైతే ఒక 6-7 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటాలు వేసుకోవాలండి. ఒక 2 టమాటాలు వేస్తున్నాను. నాకైతే ఆనపకాయ సగం సగం వండుతున్నానండి, సగం ఉంచేసాను. ఆ సగానికి నేను ఒక 2 టమాటాలు వేస్తున్నాను, ఒక 7 పచ్చిమిరపకాయలు వేసాను. దాన్ని ఇప్పుడు టమాటాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు వేసిన 2 నిమిషాలకి ఆనపకాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని అవి కూడా మగ్గేటట్టు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా బాగుంటుందండి పచ్చడి నిజంగానే. ఆనపకాయ తిన్న వాళ్ళు కూడా మామూలుగా ఏదో పచ్చడి టేస్ట్ ఏమని పెట్టామనుకోండి తినండి అనేసి చాలా ఇష్టంగా తింటారు. చెప్తే అనిపిస్తుంది కానీ ఆనపకాయ పచ్చడి అనేసి అసలు ఆ టేస్ట్లో కూడా ఏం తెలియదండి, చాలా బాగుంటుంది. అయితే అండి ఇప్పుడు ఆనపకాయ ముక్కలు తొందరగా వేగవు కదండి, కొంచెం సరిపడ్డ సాల్ట్ వేసేసుకుని వేపుకోవాలండి. మూత పెట్టి నీట్గా సిమ్లో పెట్టి అవి స్లోగానే మగ్గనివ్వాలండి. అలా మూత పెట్టి మగ్గిస్తే ఆనపకాయలో ఉన్న వాటరు బయటకు వస్తాయి, టమాటాలోంచి కూడా వాటర్ వచ్చి ఆ వాటర్ వల్ల అవి నీట్గా కుక్ అవుతాయండి. మధ్య మధ్యలో ఒకసారి మనం చూసుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ, లేకపోతే ఆ వాటర్ ఎంత ఉన్నా కానీ కింద మాత్రం అడుగు పట్టేస్తాయండి, అంటే అంటుకుపోతాయి ఒక్కొక్కసారి. అందుకోసం మనం ఒక 5 నిమిషాలు ఒకసారి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చింతపండు కూడా వేయాలండి దీంట్లో. అయితే ఒక టమాటా సైజ్ అంతా చింతపండు, అంటే మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు ఒక నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాంట్లో గింజలు అవి ఏమి లేకుండా ఇలా తుంచేసుకుని నీట్గా చిన్న చిన్నగా ఆనపకాయ ముక్కల్లో వేసేసి అది కూడా మగ్గనివ్వాలండి. అది కూడా బాగా మొత్తం కలిసిపోయేటట్టు మగ్గనివ్వాలి సిమ్లో పెట్టి.
ఇప్పుడు చూడండి, మనకి రెడీ అయిపోయింది కదా. దీన్ని ఏం చేయాలంటే మనకి మిక్సీ జార్ తీసుకునండి, దాంట్లోకి ఈ ఫ్రై అయిపోయినాయి కదండి ఆనపకాయలు, టమాటాలు మొత్తం అన్నీ అంతా ఇంకా దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని కొంచెం ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. ఆన్ ఆఫ్ అంటే ఇలా రివర్స్ చేసామనుకోండి, కొంచెం మనం రోట్లో దంచుకున్నట్టు వస్తుందండి. మిక్సీ ఇలా మనం ఎప్పుడు పెట్టేటట్టు కాకుండా ఇలా రివర్స్లో తిప్పామనుకోండి బటన్, అది కొంచెం ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్లా వస్తుంది. అది కొంచెం అంటే రోట్లో కుమ్మినట్టు కచ్చపచ్చగా మనకి వస్తుందండి. వేసుకుని అలా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకుని పెట్టుకోవాలండి పచ్చడి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి పచ్చడి. ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఎంతో టేస్టీ అయిన ఆనపకాయ పచ్చడి రెడీ. మొత్తం పేస్ట్లా రుబ్బేసుకున్నాం అనుకోండి, అంత టేస్టీగా ఉండదు. కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటే టమాటా ఆనపకాయ అవి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయినాయి కదండి, తాలింపు ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి తాలింపు వేగిపోయింది కదండి. ఈ పచ్చడి పైన వేసుకుని కలిపేసుకుందామండి. కొంచెం ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోండి. అయితే కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసుకుని టేస్ట్ చేయండి. చాలా ఎంతో టేస్టీ అయిన ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. అయితే
వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా సూపర్గా ఉంటుందండి. Thank you, thank you all.